ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెల ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములను గోచార రీత్యా ఏ విధముగా ఉన్నది మనం తెలుసుకుందాం. అలాగే ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. కుజుడు గురువు వృషభ రాశిలో ఉన్నారు. కుజుడు ఆగస్టు ఇరవై ఏడో తేదీ నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కర్కాటక రాశిలో రవి పదిహేడవ తేదీ వరకు ఉండి పదిహేడవ తేదీ నుంచి తన స్వస్థానమైనటువంటి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధుడు ఆరో తేదీ నుండి వక్రగతి స్టార్ట్ అయ్యి ఇరవై ఒకటో తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శుక్రుడు సింహరాశి నుంచి ఇరవై ఐదవ తేదీ కన్యా రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. కేతువు శుక్రుడితో కలుస్తున్నాడు. అంటే సింహంలో కేతువు కూడా ఉన్నాడు. శుక్రుడు కలిసి ఉంటారు, శుక్రువు కేతువు కలిసి ఉంటారు. మీనంలో రాహు ఉన్నాడు. వక్రించిన శని కుంభంలో ఉన్నాడు. ఈ ఆగస్టు నెల మాస ఫలితాలలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెల ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితములను గోచార రీత్యా మనము తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి యొక్క మాస ఫలితములు ఆగస్టు నెలలో ఏ విధముగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ మాసమంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తూ ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో అధికారుల వలన సహాయ సహకారాలు అందుతాయి. అలాగే నిరుద్యోగులు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి గట్టిగా ప్రయత్నం చేస్తే అనుకున్న ఉద్యోగాన్ని సాధించగలుగుతారు ఈ మాసంలో. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు అనుకున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమయ్యేటువంటి మాసం ఈ మాసం. వీసాల కోసం ప్రయత్నం చేస్తున్న విద్యార్థులకు తప్పనిసరిగా సరైన సమయంలో వీసాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు విదేశాలకు వెళ్ళటానికి ఆర్థిక పరంగా బ్యాంకు నుంచి రుణాలు కూడా సరైన సమయానికి అందుతాయి. అలాగే స్నేహితుల యొక్క సహాయ సహకారాలు కూడా వీరికి పూర్తిగా అందుతాయి. విద్యార్థులకు తల్లిదండ్రులు, స్నేహితులు అందరూ సహాయం చేయడం జరుగుతుంది. సరి అయిన సమయానికి ఆర్థిక పరంగా సహాయం అందుతుంది. మీరు భయపడవలసిన అవసరం లేదు. తప్పకుండా విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం వస్తుంది, వెళతారు కూడా. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి స్త్రీలకు కూడా సాఫ్ట్వేర్ కంపెనీల్లో కానీ రకరకాలైనటువంటి పెద్ద పెద్ద కంపెనీల్లో కానీ మీ ప్రయత్నాలు గట్టిగా చేయడం వల్ల మీరు మీ క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. అలాగే వ్యాపారస్తులు కొంతమేర మంచి లాభసాటిగా సంపాదించుకోగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మంచి ధన యోగం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మెడికల్ రంగంలో ఉన్నటువంటి డాక్టర్స్కి, మెడికల్ రంగంలో పనిచేస్తున్న వారికి కూడా మంచి అభివృద్ధి కనిపిస్తుంది ఈ మాసంలో. విదేశాలలో వ్యాపారం చేస్తున్నటువంటి వారికి కూడా కొంత ధనయోగం ఉంది. రకరకాలైనటువంటి వ్యాపారాలు పెట్టాలన్నటువంటి ప్రణాళికలు కూడా వేసుకుంటూ ఉంటారు ఈ మాసంలో ఈ మేషరాశి వారు. ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేసే వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది. కమిషన్లు కూడా బాగా వస్తాయి. రాజకీయ నాయకులకు చాలా అనుకూలమైనటువంటి సమయం ఈ సమయం. అలాగే అప్పులు ఇచ్చిన వారితో కొంత వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ మాసంలో. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సరైన సమయానికి ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యవంతులుగా ఉంటారు. అలాగే వివాహ సంబంధాల కోసం ప్రయత్నం చేస్తూ విసిగిపోయి చాలా ఇబ్బంది పడుతున్న వారికి వివాహ సంబంధాల కోసం గట్టిగా ప్రయత్నం చేసినట్టయితే మీ బంధువులలోనే కొన్ని సంబంధాలు మీకు కుదిరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం కూడా ఏర్పడుతుంది. అనారోగ్యంతో ఎప్పటి నుంచో బాధపడుతున్న వారికి వైద్యుల వలన కొంత ఉపశమనం ఏర్పడుతుంది. అలాగే రుణ బాధలు కూడా కొంతమేర తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కొంత ఖర్చులు అధికంగా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే కడుపుకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి సరి అయిన ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యవంతులుగా ఉంటారు. కుటుంబ పరంగా అందరూ ఒక మాట మీద నడవడం జరుగుతుంది, అన్యోన్యతగా ఉంటారు. సినిమా రంగంలో కానీ చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి కానీ ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండండి. ఒక మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మంచి ఫలితాలు ఇంకా రావడం కోసం మీరు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోండి. అలాగే లక్ష్మీ గణపతికి గరికతోటి పూజించుకోండి. శుక్రవారం శుక్రుడికి కేతువుకి దీపారాధన చేసి ఆ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించండి. ఉలవలు బొబ్బలు ఉలవలు బొబ్బర్లు దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు అధికమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మేషరాశి వారికి ఈ మాసంలో. అలాగే ఉద్యోగం కోసం బాగా ప్రయత్నం చేస్తున్నటువంటి విద్యార్థులకు బీటెక్, ఎంటెక్ ఎన్నో పెద్ద చదువులు చదివి ఉద్యోగం కోసం గట్టిగా ప్రయత్నం చేస్తున్నటువంటి విద్యార్థులకు మా దగ్గర మనీ అట్రాక్షన్ ఆయిల్ అనేటువంటి ఒక ఆయిల్ ఉంటుంది. మనీ అట్రాక్షన్ ఆయిల్ అని ఒక ఆయిల్ ఉంటుంది. అంటే ఉద్యోగ ఆకర్షణ కలిగిస్తుంది. అలాగే మనీ అంటే ఉద్యోగంలో ఉన్నవారైతే ఇంక్రిమెంట్స్ రావడం కానీ తదితర రావాల్సినటువంటి అమౌంట్స్ అన్నీ వస్తాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. నాలుగైదు రకాలుగా ప్రయత్నం చేస్తుంటే రెండు మూడు రకాల ఉద్యోగాలు దొరికినప్పుడు ఏ ఉద్యోగంలో జాయిన్ అవ్వాలా అనేటువంటి ఆలోచనలో కూడా పట్టడం జరుగుతుంది. అలాగే బిజినెస్ పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నవారు, బిజినెస్లో దెబ్బతిన్నవారు, అట్టడుగును ఉన్నవారు కూడా బిజినెస్ ఆయిల్ అంటే జనాకర్షణకు సంబంధించినటువంటి ఆయిల్, ధనాకర్షణకు సంబంధించిన మనీ అట్రాక్షన్ ఆయిల్ కూడా మన దగ్గర దొరుకుతుంది. ఇది దీన్ని మీరు అప్లై చేయటం వల్ల ఈ జనాకర్షణ గురుబలం బాగా పెరుగుతుంది. అలాగే ధనాకర్షణ వల్ల ఆయిల్ వల్ల ధన రాబడి బిజినెస్లో పెరుగుతుంది. మన బాడీలో ఉన్నటువంటి ఈ షట్చక్రాలన్నీ కూడా ఈ ఆయిల్స్ వల్ల బ్యాలెన్సింగ్ అయ్యి మనకి ఆకర్షణ శక్తినిస్తాయి. దానివల్ల మనకున్నటువంటి ఇబ్బందులు, ప్రాబ్లంలు, కష్టాలన్నీ తొలగిపోయి కొంతమేర ఆనందంగా ఉండడానికి మంచి అవకాశం ఉంటుంది. అలాగే షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, జ్ఞాననేత్రం, సహస్రనేత్రం, ఈ ఈ షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అంటే ఈ షట్చక్రాల్లో ఏ చక్రానికి మనకు బాగోకపోయినా అటువంటి ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి. కాబట్టి ఇప్పుడు షుగర్ వ్యాధి షుగర్ వ్యాధి ఎక్కువగా ఉన్న వారికి షుగర్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి. ఆ ఆయిల్ మన కుడి భాగంలో, కుడి చేతికి రొమ్ము కింద భాగంలో పొట్టకి రాసుకోవడం వల్ల మీకు ఇమ్మీడియట్లీ యాక్షన్ జరిగి మీకు షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది ఆయిల్. అలాగే విశుద్ధ చక్రం బాగలేకపోతే థైరాయిడ్ చెక్ చేయించుకొని ఈ ఆయిల్ వాడి మళ్ళీ చెక్ చేయించుకోండి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. అలాగే రకరకాలైనటువంటి వ్యాధులన్నీ కూడా నయం చే నయం చేయగలిగినటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. ఎప్పుడు కొంతమంది మందు తాగుతూ ఉంటారు వ్యసనంగా, దాన్ని మానమంటే మానలేకుండా ఉంటారు. అటువంటి వారికి కూడా సంబంధించినటువంటి మందు మాన్పించేటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వారిని తాగించాల్సిన అవసరం లేదు, వారిని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. వారి వేసుకునే దుస్తుల మీద మనం వాటిని అప్లై చేయటం వల్ల వారికి మందు తాగాలి అనేటువంటి భావన నుంచి బయటపడటం జరుగుతుంది. అలాగే తొమ్మిది నవగ్రహాలు, తొమ్మిది నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్ని కూడా మన దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఏ గ్రహానికి మనము జపం చేయించుకోవాలన్నా, దానం చేయాలన్నా, అలా జపాలు చేయించుకోలేనిటువంటి వారికి ఈ ఆయిల్ ఏ గ్రహానికి ఎక్కడ అప్లై చేయాలో చెప్తాము. అలా చేయడం వల్ల ఆ జపం చేసుకుంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందో, ఆ గ్రహానికి సంబంధించిన రాయి పెట్టుకుంటే, రత్నం పెట్టుకుంటే ఎటువంటి ఫలితం వస్తుందో, అటువంటి అన్నీ కూడా ఈ యొక్క ఆయిల్ మీరు అప్లై చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే మీకు వాస్తుకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. మీరు నన్ను సంప్రదించండి. మీ యొక్క ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి బయటపడండి. ఆనందదాయకంగా ఉండండి, సంతోషంగా ఉల్లాసంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు.